అమరావతిలో ఏర్పాటు కానున్న క్వాంటమ్ వ్యాలీ దేశం మొత్తం ఏపీ వైపు చూసేలా చేస్తుంది. దీనివల్ల రాష్ట్రంతో పాటు దేశ భవిష్యత్తు కూడా మారనుందని సీఎం చంద్రబాబు పదే పదే చెబుతున్నారు. అసలు క్వాంటమ్ వ్యాలీ అంటే ఏంటి? ఈ టెక్నాలజీ ఎవరికి ఉపయోగపడుతుంది? దీనివల్ల లాభాలేంటి అనే విషయాలు కంప్యూటర్ రంగ నిపుణులు, ఎఫ్ట్రానిక్స్ కంపెనీ అధినేత డి రామకృష్ణ ఈటీవీతో పంచుకున్నారు. అమరావతి క్వాంటమ్ వ్యాలీగా అభివృద్ధిలోకి వస్తే మన పిల్లల మేధో సంపత్తిని విదేశాల్లో కాకుండా ఇక్కడే వాడుకోవచ్చంటున్న ఎఫ్ట్రానిక్స్ కంపెనీ అధినేత డి రామకృష్ణతో మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి ఇప్పుడు.
ముఖ్యమంత్రి చంద్రబాబు పదే పదే చెబుతున్న పేరు క్వాంటమ్ వ్యాలీ. దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది కూడా ఈ పేరు వైపే. వచ్చే ఏడాది జనవరి నుంచి క్వాంటమ్ పార్క్కి సంబంధించినటువంటి మొదటి దశ పనులు ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. అసలు ఈ క్వాంటమ్ వ్యాలీ ఏంటి, క్వాంటమ్ టెక్నాలజీ ఏంటి, దీనివల్ల ఉద్యోగాలు పెరుగుతాయా, సామాన్యులకు ఏ విధమైనటువంటి ప్రయోజనం జరుగుతుంది, పౌర సేవలు మెరుగవుతాయా అనే అంశాల గురించి మనతో పాటు కంప్యూటర్ రంగంలో విశేష అనుభవశాలి ఎఫ్ట్రానిక్స్ అధినేత శ్రీ రామకృష్ణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు క్వాంటమ్ వ్యాలీ అంటే ఏంటి సార్? అంతా క్వాంటమ్ టెక్నాలజీ అంటున్నారు, అసలు దీనివల్ల ఏంటి ప్రయోజనం?
అంటే బేసిక్గా మనం మామూలు కంప్యూటర్స్ తీసుకున్నాం అనుకోండి, computer evolution almost nineteen seventy నుంచి semiconductors, small four bit computers నుంచి బిగిన్ అయింది. అక్కడి నుంచి ఓవరాల్గా ఇది పెరుగుకుంటా వచ్చి ఇప్పుడు సిక్స్టీ ఫోర్ బిట్ కంప్యూటర్, అట్లా స్పీడ్ అంతకుముందు వన్ మెగా హెర్ట్జ్ స్పీడ్లో వర్క్ చేసేది one giga hertz almost thousand times పెరిగింది. అంతటితో స్పీడ్ సరిపోవట్లేదు, అంటే ఒక్కొక్క కొత్త కొత్త అప్లికేషన్స్ కావాల్సి వస్తుంది. తర్వాత నెక్స్ట్ జీపీయూస్ అని చెప్పి ఒక కంప్యూటర్ ఒక సిపియు కాకుండా multiple C P Us, thousands of C P Us ప్యారలల్గా work చేయడం అనేది ఒక మెథడ్ వచ్చింది. అట్లా కాకుండా ఇంకోటి ఎఫ్పిజిఎస్ అని చెప్పి డైరెక్ట్గా కంప్యూటర్లో ప్రోగ్రామ్ లోపల ఉంటుంది, డేటా ఫ్లో అయిపోతుంటుంది అండ్ దాంతో క్యాలిక్యులేషన్స్ జరుగుతుంటాయి. ఈ రకంగా టెక్నాలజీస్ అన్నీ ఈరోజు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికీ కూడా కొన్ని కొత్త సమస్యలు, కొత్త క్రిటికల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం అనేది మేజర్ ఛాలెంజ్ ఉంటుంది. ఎందుకంటే డిజిటల్ కంప్యూటర్స్లో ఆ డేటా అనేది వన్స్ జీరోస్ మధ్య వెళ్తా పెద్ద నెంబర్ కావాలనుకుంటే మల్టిపుల్ ప్యారలల్ బిట్స్తో మనం బిల్డ్ చేస్తుంటాం కంప్యూటర్స్. వెనక వీటన్నిటికంటే ముందర కూడా డిజిటల్ కంప్యూటర్ సక్సెస్ కాకముందు కూడా ఎన్లాగ్ కంప్యూటర్స్ అని ఉండేవి. ఎన్లాగ్ కంప్యూటర్స్లో ఏంటంటే వోల్టేజ్ అట్లా వెళ్ళిపోతుంటే దాంట్లో నుంచి క్యాలిక్యులేషన్స్ కానీ రకరకాల ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. దాంట్లో ఉన్న ఛాలెంజ్ ఏంటంటే ఆ టైంలో ఈరోజు బిహేవియరు ఒక సంవత్సరం తర్వాత, ఒక ఆరు నెలల తర్వాత బిహేవియర్ మారిపోద్ది. నాయిస్ అనేది దాంట్లోకి యాడ్ అయిపోతే కరెక్ట్ రిజల్ట్ ఇవ్వదు, మారిపోతుంటుంది. దాంతో ఇంకో ప్రాబ్లం అప్పుడు ఉన్నది ఏంటంటే మెమరీ అనేది లేదు. ఇప్పుడు డిజిటల్ కంప్యూటర్స్లో మెమరీ ఉంది, అంటే మనం ఇన్పుట్ని కానీ అవుట్పుట్ని కానీ రికార్డ్ చేసుకోవచ్చు, దాన్ని ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఇది కరప్ట్ అవ్వదు దానిలాగా. అది కంప్యూటర్ ఎవాల్యుయేషన్లో వచ్చింది. ఇప్పుడున్న కొత్త ఛాలెంజెస్కి వీటన్నిటికీ ఏ రకమైన సొల్యూషన్స్ అనేది వరల్డ్ ట్రై చేస్తూ ఉంది. ఆ ట్రై చేసే విధానంలో వన్ ఆఫ్ the విధానం క్వాంటమ్ కంప్యూటింగ్. ఈ క్వాంటమ్ థియరీ అనేది ఒక ఆటం చుట్టూతో ఉన్న ఎలక్ట్రాన్ ఎట్లా తిరుగుతుంటుంది, వాటి బిహేవియర్స్ ఏంటి, వాటి ఉన్న లక్షణాలు ఏంటి అనేది ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే దీని గురించి పరిశోధనలు జరిగినాయి. దాంట్లో నుంచి కొంత అవగాహన వచ్చింది. లాస్ట్ ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి ఆ అవగాహన నుంచి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఎలక్ట్రాన్ స్పీడ్ అంటే చాలా హైయెస్ట్ స్పీడ్ మనకు మామూలుగా ఆలోచించడానికి, ఆ డైరెక్షన్లో మనం ఎందుకు చేయకూడదు, కొత్త కొత్త కంప్యూటర్స్ కొత్త విధానాలు ఏం చేయొచ్చు అనే దాంతో రీసెర్చ్ జరుగుతూ ఉంది. ఆ రీసెర్చ్ చేసేటప్పుడు చాలా కొన్ని బిహేవియర్స్ని మనం కంట్రోల్ చేయడం కానీ అటువంటి చాలా కష్టం. అది ఊరినే జస్ట్ చిన్న నాయిస్ వచ్చినా because చాలా సెన్సిటివ్గా ఉంటుంది, అది ఊరినే డిస్టర్బ్ అయిపోద్ది, అనుకున్న బిహేవియర్ రాదు అనే దాని నుంచి ఆ బిహేవియర్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఒకటి మామూలుగా కండక్టివిటీని ఇంప్రూవ్ చేయటం. అంటే ఓవరాల్గా సూపర్ కండక్టివిటీ అంటే మనకి ఒక ఎలక్ట్రాన్స్ కానీ లేకపోతే మన కరెంట్ ఫ్లో అయ్యేటప్పుడు మధ్యలో రెసిస్టెన్స్ ఉంటుంది. అంటే కాపర్ వైర్ గోల్డ్ వైర్ తీసుకున్నా కూడా మొత్తం స్పీ స్పీడ్కి వెళ్లకుండా ఆగుతూ ఉంటుంది. ఆగినప్పుడు ఏమవుతుందంటే ఆ ఎలక్ట్రాన్స్ ఆగటం మూలాన రెసిస్టెన్స్ అంటాం, అది హీట్గా కన్వర్ట్ అవుతుంది. సూపర్ కండక్టర్ ఏంటంటే అసలు అదే ఆగే లక్షణం తీసేసి ఇక్కడ ఇచ్చేసింది టక్కునట్టు వెళ్ళిపోద్ది అనమాట. ఆ రెసిస్టెన్స్ అనేది ఎత్తేస్తుంది. అది రావాలి అంటే ఆ సూపర్ కండక్టర్ యొక్క బిహేవియర్ ఎక్కడ వస్తుంది అంటే minus two seventy degrees centigrade, అంటే జీరో కెల్విన్ దగ్గరలో, ఫోర్ కెల్విన్ దగ్గర ఆ కండక్టివిటీ క్యారెక్టరిస్టిక్స్ వస్తాయి అనేది ప్రపంచం ఐడెంటిఫై చేస్తుంది. ఇది ఒక ఛాలెంజ్. బయట నుంచి మన ఎలక్ట్రోమాగ్నెటిక్ రే రేడియేషన్స్ కానీ అవన్నీ దాని మీద ఇంపాక్ట్ అవ్వగానే అది డిస్టర్బ్ అయిపోద్ది. ఆ డిస్టర్బ్ కాకుండా దానికి చుట్టూతా షీల్డింగ్ ఎట్లా చేయాలి, బయట నుంచి వేవ్స్ అన్నిటిని ఎట్లా క్లోజ్ చేయాలి అనేది సెన్సిటివ్గా ఎట్లా బిల్డ్ చేయాలనేది ఒక రిక్వైర్మెంట్. వీటన్నిటి నుంచి క్వాంటమ్ బిహేవియర్స్ని తీసుకొని ఆ బిహేవియర్ నుంచి మనం ఒక క్వాంటమ్ బిట్ అంటే మామూలుగా డిజిటల్లో జీరో వన్ అంటున్నాం, దీంట్లో జీరో వన్నే కాకుండా మిడిల్లో ఉన్న వాల్యూస్ని కూడా తీసుకుంటా ఎట్లా మనం కంప్యూటింగ్ చేయొచ్చు అనే యాంగిల్లో ఈ క్వాంటమ్ థియరీ అనేది వచ్చింది. అది మామూలు కంప్యూటర్లో లాగా ఇప్పుడు మన డిజిటల్ కంప్యూటర్స్ లేకపోతే ఇప్పుడు సూపర్ కంప్యూటర్స్లో లాగా దేనికి పడితే దానికి ప్రోగ్రామ్ రాస్తే అది రన్ అవ్వదు. దాంట్లో లోపల ఉన్న మెకానికల్ సిస్టమ్ లేదా ఫిజికల్గా కనెక్ట్ చేసిన విధానాన్ని బట్టి అది కొన్ని ఆల్గరిథమ్స్కే కొన్ని టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్కే సాల్వ్ చేయడానికి ఉన్న క్వాంటమ్ కంప్యూటర్. అటువంటి క్వాంటమ్ కంప్యూటర్ని తీసుకున్నప్పుడు ఏ ఏ ఏరియాలో ఆల్రెడీ రీసెర్చ్ జరిగింది, కొంత రిజల్ట్స్ వస్తుంది. ఒకటి చాలా critical aspect in the human kind ఏంటంటే ఒక కొత్త డ్రగ్స్ తయారు చేయాలి. కొత్త డ్రగ్ తయారు చేయాలంటే ఉన్న ఛాలెంజెస్ ఏంటి? ఫిజిక్స్ అంటే యాటమ్, యాటమ్ బిహేవియర్, మాలిక్యులర్స్ వాటన్నిటి బిహేవియర్, వీటన్నిటిని మళ్ళీ కెమికల్ బాండింగు లేకపోతే కెమికల్ బిహేవియర్, ఇదంతా తీసుకొచ్చి ఆ డ్రగ్ని మన బాడీలో కానీ హ్యూమన్ బాడీస్లో ఇది చేసినప్పుడు అది ఏ రకమైన రిజల్ట్ అంటే రియాక్షన్స్ ఇస్తుంది, ఏ దేని మీద రియాక్షన్ ఇస్తుంది, మనకి ఏ దేని మీద రియాక్షన్ కావాలి, ఆ రియాక్షన్స్ నుంచి మనం ఏ రకంగా దాన్ని మన ఉన్న డిసీజెస్ని కానీ బ్యాక్టీరియా కానీ లేకపోతే ఏదన్నా క్యాన్సర్ కానీ ఆ లక్షణాలని ఏ అయితే మనం కంట్రోల్ చేయాలనుకుంటున్నామో తీసేయాలనుకుంటున్నామో అవన్నీ ఏ రకంగా చేయొచ్చు అనేది చాలా కాంబినేషనల్ ఆస్పెక్ట్. అవి millions millions of combinations, multiple dimensions. అటువంటి డ్రగ్స్ని క్విక్గా క్యాలిక్యులేట్ చేయాలంటే కొన్ని మామూలు ఇప్పుడున్న డిజిటల్ కంప్యూటర్స్లో వందేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు పట్టేది. ఇది ఫ్యూ అవర్స్లో కూడా చేయటానికి స్కోప్ ఉన్న టెక్నాలజీ. అంటే కొత్త కొత్త విధానాలని, న్యూ సొల్యూషన్స్ కనిపెట్టగలటానికి కావాల్సిన రీసెర్చ్ చేయడానికి ఉన్న టెక్నాలజీ ఈ క్వాంటమ్ కంప్యూటింగ్. సెకండ్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఓవరాల్గా లాజిస్టిక్స్ అని. ఇప్పుడు లాజిస్టిక్స్ అంటే మీకు మనకి జొమాటోనో లేకపోతే ఓలాలోనో రకరకాల కార్లు లేకపోతే షార్ట్ డిస్టెన్స్ లాంగ్ డిస్టెన్స్లో అన్ని మూమెంట్స్ అన్నీ జరుగుతాయి. అవి ఇదిగో ఇక్కడి నుంచి నువ్వు ఈ మెటీరియల్ తీసుకో, లేకపోతే ఇక్కడికి ఎక్కడ ఎవరున్నారు అంటే వాళ్ళు ఎక్కడుంటే ఎవరి దగ్గరికి ఎటు నుంచి వెళ్ళాలి, ఎటు నుంచి ఎవరు ఎటు నుంచి ఎటు వెళ్తే ఫాస్ట్గా వెళ్ళగలుగుతారు అంటే తక్కువ మూమెంట్తో. ఇటువంటి ఆస్పెక్ట్స్ని ఆప్టిమైజేషన్ అండి. ఇటువంటి ఆప్టిమైజేషన్ చేయాలి అంటే అన్ని వేరియబుల్స్ అంటే ఫిక్స్డ్గా లేరు ఎవరు, మనుషులంతా మూవ్ అవుతున్నారు, అటు వెళ్తాడు ఇటు వెళ్తాడు, ఇంకొకళ్ళు అటు వందల మంది వేల మంది అటు ఇటు మూవ్ అవుతున్నప్పుడు వీళ్ళందరిలో ఏ మూమెంట్ ఎటు నుంచి ఎవరిని ఎటు మూవ్ చేస్తే అంత హోలిస్టిక్గా ఫాస్ట్గా అవ్వచ్చు. ఇది లాజిస్టిక్ ప్రాబ్లం అంటే. దీన్ని ఆప్టిమైజేషన్ అంటే బెస్ట్ వేలో ఎవరిని ఎవరికి ఏ వర్క్ ఎటు ఎవరికి ఇంట్రెస్ట్ చేస్తే మనకు తక్కువ వెహికల్ మూమెంట్, పెట్రోల్ ఖర్చు తగ్గుతూ ఎట్లా పెర్ఫెక్ట్ చేయొచ్చు అనే దాని మీద. అది సొసైటీకి ఎప్పుడైతే తక్కువ ఖర్చు వాళ్ళకి అవుద్దో అంటే మనకి తక్కువ ఖర్చుతో వాళ్ళు మనకి హెల్ప్ చేయగలుగుతారు. ఇటువంటి ఇది సెకండ్ డైమెన్షన్. థర్డ్ డైమెన్షన్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఇప్పుడు మనం కంప్యూటర్లో ఇటులో డేటా పంపిస్తుంటాం, నేను మన పాస్వర్డ్స్ స్టోర్ చేసుకుంటాం, ఇవన్నీ ఎన్క్రిప్ట్ అయ్యి ఉంటాయి. ఎన్క్రిప్ట్ అయ్యటం అంటే మనకి కనపడవు, మనం చూస్తే అట్లాగే నాకు నేను ఇక్కడి నుంచి ఒక డేటా ఒక కంప్యూటర్ నుంచి ఇంకో కంప్యూటర్కి కనుక పంపించేటప్పుడు మామూలు నేను ఓపెన్ లైన్లో కనుక పంపించేస్తే మీరు దాంట్లో నుంచి ఇంటర్ ఇంటర్సెప్ట్ చేసి దాన్ని అర్థం చేసుకోవచ్చు. అట్లా కాకుండా ఆ డేటాని ఇప్పుడు సపోజ్ ఏ ఉందనుకోండి, ఏ బదులు ఎక్స్ లేకపోతే ఇంకొక వర్డ్ని ఇంకో లెటర్ని మిక్స్ చే మార్చి పడేస్తుంది కంప్యూటర్. మార్చి పడేస్తే మనకు అది ఒక మీనింగ్ఫుల్ లాగా అర్థం కాదు. అట్లా మా మార్చి పడేసి ఇక్కడి నుంచి పంపించేసినాక అక్కడ ఎట్లా మార్చారనేది అక్కడ తెలిస్తే అతను మొన్న రీకన్స్ట్రక్ట్ చేసుకుంటాడు. అది ఎన్క్రిప్షన్ డీక్రిప్షన్ అంటారు. ఇటువంటి ఎన్క్రిప్షన్ డీక్రిప్షన్ని మళ్ళీ అర్థం చేసుకోవాలంటే నేను ఏ కీ రంగ్ ఏ రంగా మారుస్తున్నాను అనేది నాకు గనక మొత్తం ఒక పది పేజీలో ఇరవై పేజీలో డేటా పంపించిన మధ్యలో అది కనుక తీసుకుంటే దాంట్లో నుంచి మీనింగ్ఫుల్ మల్టిపుల్ కాంబినేషన్స్ని ఈ క్వాంటమ్ ఏ కంప్యూటర్ అయినా ట్రై చేస్తుంది, బట్ మామూలు కంప్యూటర్ ఈరోజు ఉన్న కంప్యూటర్ అది దాన్ని డీక్రిప్ట్ చేయాలంటే మేబీ ఒక ఐదేళ్ళు పదేళ్ళు పడుతుంది. అంటే మనకు ఆ డేటా ఐదేళ్ళు పదేళ్ళకి అయ్యేటప్పుడు దానికి ఉపయోగం ఉండదు. ఇప్పుడు ఈ క్వాంటమ్ కంప్యూటర్ ఏం చేస్తుందంటే ఇది ఫాస్ట్గా డీక్రిప్ట్ చేయగలదు కాబట్టి అన్ని కాంబినేషన్స్ టక్ టక్గా చేసేసి విత్ ఇన్ వన్ అవర్ లేకపోతే ఈవెన్ ఫ్యూ మినిట్స్లో కూడా మన ఏం మాట్లాడుకుంటున్నాం అనేది బయటికి తీసుకొచ్చేస్తుంది. సో రెండు ఆస్పెక్ట్స్లో మనకు భయం ఉంది. ఒకటి, నేను సపోజ్ మన రక్షణ వ్యవస్థ ఉందనుకోండి, అవతల వాళ్ళు మన ఎనిమీస్ ఏం మాట్లాడుకుంటున్నారు అనేది ఐడెంటిఫై చేయటం ఒక ఛాలెంజ్ అయితే, దాని నుంచి మనం రాబట్టి మనం అటాక్ చేయొచ్చు. ఒకటి మన దీంట్లో రక్షణ వ్యవస్థలో కానీ అటువంటి వాటిలో ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేయడం. రెండో పక్క మనం మాట్లాడేది అవతల వాళ్ళకి తెలవకుండా ఉండాలంటే దీన్ని మళ్ళీ మనం దీనికంటే బెటర్గా డి ఎన్క్రిప్షన్ చేసే టెక్నాలజీ కావాలి. ఈ రెండు ఆస్పెక్ట్స్లో కూడా అంతకుముందు ఉన్నది ఈజీగా ఇది అవుతుంది కాబట్టి ఇది కానీయకుండా చేసే వ్యవస్థను బిల్డ్ చేయటం ఒకటి ఈ ఎన్క్రిప్షన్. రెండోది, అవతల వాళ్ళు ఏదైనా ఉండ సిస్టమ్ కనుక యాజ్ it is ఉంటే దాన్ని ఇమీడియట్గా అర్థం చేసుకొని మనం అవతల వాళ్ళని అటాక్ చేయడానికి కానీ దాని నుంచి సమాచారాన్ని రాబట్టడానికి మనకు ఉపయోగపడుతుంది.
తర్వాత సీఎం గారు క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు. అసలు ఈ ప్రాంతంలో క్వాంటమ్ పార్క్ అంటున్నారు. ఇది అంటే ఏం చేస్తుంది? ఇక్కడ అమరావతిలో ఏర్పాటు చేస్తాం.
అంటే ఇప్పుడు ఏదైనా కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు మనకు ఉండే ఛాలెంజెస్ ఏంటంటే ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీస్ దాని మీద ఇన్వెస్ట్ చేయలేదనుకోండి, మనం ఎప్పుడో తర్వాత ఎప్పుడో స్టార్ట్ చేస్తే న్యాచురల్గా దాంట్లో మనకి సుపీరియారిటీ అనేది ఉండదు. అంటే అటువంటప్పుడు ఇప్పుడు మన సీఎం గారు కానీ లేకపోతే ఎవరైనా కానీ ప్రపంచంలో కొద్దిగా విషన్ ఉన్న పీపుల్ ఏం చేస్తారంటే మనం కొత్త పాసిబిలిటీస్ ఏమున్నాయి అటువంటి వాటిలో మనం ఇన్వెస్ట్ చేస్తే దాంట్లో నుంచి కొత్త సొల్యూషన్స్ వస్తాయి కాబట్టి అప్పుడు ఆ ఏరియా అంతా డెవలప్ అవడానికి రకరకాలుగా ఉపయోగపడుతుంది. అంటే మన జీడిపి ఇప్పుడు ప్రపంచంలో తీసుకుంటే డెవలప్డ్ నేషన్స్ అన్నీ తీసుకున్నాం అనుకో, వెదర్ అమెరికా కానీ యూరప్ కానీ జపాన్ కానీ లేకపోతే సౌత్ కొరియా కానీ ఇప్పుడు చైనా కానీ ఇవన్నీ ఏం చేస్తున్నాయి, కొత్త కొత్తవి ఆల్రెడీ లేని ఇష్యూస్ని మీద ఇన్వెస్ట్ చేస్తుంది. లేని ఇష్యూస్ మీద ఇన్వెస్ట్ చేసి కొత్త కనిపెట్టినప్పుడు దాని ప్రైస్ విపరీతంగా ఉంటుంది. అది అట్లాగే ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. అంటే ఉపయోగపడింది చేస్తే ఎవరు కొనరు. ఆంధ్రాలో ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇక్కడ దానికి సంబంధించిన కొత్త కొత్త కంపెనీస్ కానీ న్యూ ఇన్వెస్టర్స్ కానీ లేకపోతే న్యూ నాలెడ్జ్ అన్ అన్నిటికంటే మోర్ ఇంపార్టెంట్ అంటే మ్యాన్ పవర్. మ్యాన్ పవర్ ఉంటే అక్కడికి వస్తారు. మ్యాన్ పవర్ ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడో రాని నేర్పాలి. ఇది రెడీమేడ్గా ఉన్న టెక్నాలజీ కాదు. రెడీమేడ్గా మామూలు క్లాసుల్లో అంతకుముందు చెప్పిన ఇది సరిపోదు. దీనికంటే కొత్త టెక్నాలజీని ఎట్లా నేర్పుతాము, అట్లా ఎక్కువ మందికి ఎట్లా నేర్పుతాము. ఎక్కువ మందికి అనుకుంటే ఏదన్నా కంపెనీ వచ్చి ఇక్కడ కొత్త రీసెర్చ్ చేయడానికి స్కోప్ ఉంటుంది. అటువంటి రీసెర్చ్ చేయడానికి లేకపోతే ఇందాక చెప్పినట్టుగా వీటన్నిటిని ఒక డ్రగ్ డిస్కవరీనో లేకపోతే ఇంకొక ఆప్టిమైజేషన్ సొల్యూషన్స్ చేయాలంటే నాకు మ్యాన్ పవర్ కావాలి. అట్లాగే అక్కడ ఎక్కువ సిస్టమ్ ఉండాలి. కంప్యూటరు లేదా ఒక కంపెనీ ఉండి మొత్తం మేము చేస్తామంటే అక్కడికి అందరు రారు. ఎందుకంటే దాంట్లో ఉండే చుట్టూ ఉండే ఛాలెంజెస్ చాలా ఉంటాయి. వాటన్నిటికి కావాల్సిన నాలెడ్జి లేకపోతే అటువంటి పక్క కంపెనీలు అన్నీ చుట్టూ చుట్టూతా ఉంటే అందరూ ఒక చోటకు వస్తారు. అది ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ అనే దగ్గరికి మొత్తం ఒక ఇప్పుడు మనం మాట్లాడేటట్టు ఎల్ఎన్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తుంది, లేకపోతే ఐబిఎం వచ్చి క్వాంటమ్ కంప్యూటర్ పెడుతుంది, లేదంటే టీసీఎస్ కొంత దాన్ని ఆపరేట్ చేయడానికి చూస్తుంది. ఈ కాకుండా దీని చుట్టూతా ఉన్న మ్యాన్ పవర్ని ఎట్లా బిల్డ్ చేయాలి, కొత్త కొత్త సొల్యూషన్స్ని ఏ ఏ పాసిబిలిటీస్ ఉన్నాయని చూడాలి. ఇటువంటివన్నీ మన క్వాంటమ్ వ్యాలీలో ఒక చోటకి తీసుకొచ్చి, లేకపోతే అక్కడక్కడ పెట్టుకుంటారు, ఒకటి బెంగళూరులో పెడతారు, ఒకడు అక్కడ పెడతారు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే గ్రీన్ ఫీల్డ్ కొత్త క్యాపిటల్ ఉంది, ఏరియా దొరుకుతుంది. అట్లాగే ఎవరైతే ఇక్కడ ఉండాలి అనుకుంటారో, అంటే మనకు మామూలుగా అక్కడికి వచ్చి వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా షార్ట్ డిస్టెన్స్లో మంచి క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, ట్రావెల్ టైమ్స్ కంట్రోల్ ఉంటాయి, ఎందుకంటే అన్నీ స్ట్రక్చర్డ్ సిటీ కాబట్టి, గ్రీన్ ఫీల్డ్ సిటీ కాబట్టి. అదే వేరే సిటీస్లో బెంగళూరు, హైదరాబాదు లేకపోతే ఏ బాంబేలో ఉంటే ఎంత టైంకి మనం ఆఫీస్కి చేరుతామనేది తెలియదు. అటువంటివన్నీ అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఇది ఒక అట్లాగే నేను ఏదైనా ఒక ఆఫీస్ అక్కడ పెట్టాలి అనుకుంటే అగైన్ ఇమీడియట్గా పక్కన దొరకదు ఎక్కడో, లేకపోతే హయ్యర్ రెంట్స్ ఉంటాయి, లేదు నాకు ఒక రెండు ఎకరాలు పెద్ద కన్స్ట్రక్షన్ చేయాలంటే స్కోప్ రాదు. ఎందుకంటే ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ అటువంటి వాటికి మామూలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనికిరాదు. సపోజ్ నా దగ్గర ఈ బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్లో వచ్చి క్వాంటమ్ కంప్యూటర్ పెట్టాలంటే కుదరదు. ఎందుకంటే ఆ టెంపరేచర్స్ కూలింగు, లేకపోతే మల్టిపుల్ డైమెన్షన్ వైబ్రేషన్స్ ఉండకూడదు, రకరకాల ఛాలెంజెస్, వాటన్నిటికీ అనుగుణంగా మనం బిల్డ్ చేయాలి. మనం ఒక సిటీలోకి వెళ్ళి మిడిల్లో బిల్డ్ చేయాలంటే పక్కాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, మనం బిల్డింగ్ మంద సరిగా ఉన్నా పక్క ఏరియా సరిగా లేకపోతే మళ్ళీ మనకి ఎఫెక్ట్ అవుతుంది. ఇవన్నీ ఏరియాస్ అన్నీ తీసుకున్నప్పుడు ఇది ఒక అనువైన ప్రదేశం అనేది ఆలోచన. వన్స్ ఇది స్టార్ట్ అయినాక మేబీ ఇప్పుడు మొన్న నిన్న టార్గెట్ ప్రకారం జనవరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టార్ట్ అవ్వాలి, ఆగస్టుకి కొన్ని అప్లికేషన్స్ని పాసిబిలిటీస్ని చూడాలి అనేది నిన్న మాట్లాడిన విషయం.
సార్, సాధారణ ప్రజలకి అలాగే రాష్ట్రానికి క్వాంటమ్ టెక్నాలజీ రావడం వల్ల ఎలాంటి బెనిఫిట్ ఉంది?
అంటే ఎప్పుడైనా కొత్త టెక్నాలజీ ఇనిషియల్గా వచ్చేటప్పుడు ఇది మాకేం ఉపయోగపడుతుంది, మీరు ఏదో చేసుకుంటున్నారు. ఇప్పుడు మేము కంప్యూటర్ ఈ ఫీల్డ్లో సమ్వేర్ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఒక ఎల్ఈడి డిస్ప్లే బోర్డ్ చేస్తాం. నిన్న కూడా ఎవరు అంటున్నారు మీరు ఏదో చేసేవాళ్ళు, మాకు ఎవరికేం అర్థమయ్యేది కాదు. కాబట్టి తర్వాత తర్వాత ఏమవుతుంది, దాని చుట్టూత చాలా ఎక్కువ సిస్టమ్ బిగిన్ అవుతుంది. అంటే ముందల చుట్టూతో ఉన్న వాళ్ళకి లేకపోతే టాలెంటెడ్ మ్యాన్ పవర్ని తీసుకొస్తాం, వాళ్ళని ట్రైన్ చేస్తాం. వన్స్ టాలెంటెడ్ మ్యాన్ పవర్ వచ్చి అక్కడ వర్క్ చేయడం బిగిన్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి ఎక్కువ శాలరీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కోసం లేకపోతే ఎక్స్ట్రా మ్యాన్ పవర్కి ఆపర్చునిటీస్ ఉంటాయి. వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయటం కానీ, హౌస్ మెయింటైన్ చేయడానికి కానీ, లేకపోతే వీళ్ళు బయటికి వెళ్ళి కొంత ఎంటర్టైన్మెంట్ స్పెండ్ చేసేటట్టుగా ఆ చుట్టూతంతా కొంత బిల్డ్ అవుతుంది. అంటే ఫస్ట్ డైరెక్ట్గా వచ్చే అడ్వాంటేజ్. తర్వాత తర్వాత ఏమవుతుందంటే వీళ్ళని చూసి ఇంకొకళ్ళు మోటివేట్ అయ్యి అదే టెక్నాలజీలోకి ఎక్కువ మంది వచ్చినప్పుడు వాళ్ళకి ఇక్కడే కాకుండా బయట కూడా ఆపర్చునిటీస్ వస్తాయి. That is another area.
అంటే ఈ సాంకేతికత ఉద్యోగాలను ఎలా మెరుగుపరుస్తుంది, ఉద్యోగ అవకాశాలను ఎలా మెరుగుపరుస్తుంది, అలాగే ఏ రంగాలకు సంబంధించిన వాళ్ళకి ఎక్కువగా ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది?
అంటే ఉద్యోగ అవకాశాలు ఎప్పుడైనా కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు ఇనీషియల్గా ఫస్ట్ బూమ్ అవుతుందండి, చాలా ఎక్కువ హయ్యర్, ఎందుకంటే తక్కువ మంది ఉంటారు కాబట్టి న్యాచురల్గా హయ్యర్ శాలరీస్తోనే స్టార్ట్ అవుతాయి చాలామందికి. అది కూడా ఎక్కడైతే ఈ ఇన్వెన్షన్స్ జరుగుతాయో డెప్త్గా వర్క్ చేస్తారో ఆ ఏరియాలో ఎప్పుడు కూడా శాలరీస్ మల్టీ ఫోల్డ్ ఎక్కువ ఉంటుంది. మనకి IT రంగం తీసుకుంటే అన్ఫార్చునేట్గా జరుగుతున్న ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడున్న IT రంగం జాబ్లు ఏ twenty twenty five thousand thirty thousand ఎందుకంటే రొటీన్ యాక్టివిటీస్ చేస్తున్నారు. అదే కనుక ఇన్వెన్షన్స్ కొత్త కొత్తవి చేసే వాళ్ళకి అయితే వీళ్ళకంటే ten times twenty times higher salaries వస్తాయి. అట్లా అంటే క్వాలిటీ ఆఫ్ జాబ్ పెరుగుతుంది. ఒక ఒకటి నెంబర్ వన్. ఫర్ ఎగ్జాంపుల్ మనం డ్రగ్ డిస్కవరీ అనేది గురించి మాట్లాడు. ఒక డ్రగ్ అనేది తీసుకున్నప్పుడు దాంట్లో ఉండే మాలిక్యూల్స్ ఏంటి, మాలిక్యూల్స్ని అర్థం చేసుకోవాలంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, వీటి బిహేవియర్స్ని మోడలింగ్ చేయాలి కంప్యూటర్ మీద అనేటప్పటికి మ్యాథమెటిక్స్. అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ మీద డెప్త్ ఉండాలి. మూడోది ఇది వెళ్ళి జువలాజికల్ అంటే బాడీలో ఉన్న దీనికి ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది తెలుసుకోవాలంటే న్యాచురల్గా జువాలజీ, మనం అట్లాగే మన బాడీ అటానమీ, మన బాడీ ఎట్లా పనిచేస్తుంది, ఇదన్నీ అర్థం చేసుకోవాలి. ఈ నాలుగు సబ్జెక్ట్స్ ఉన్నాళ్ళు డ్రగ్ డిస్కవరీలో వర్క్ చేయగలుగుతారు. ఆశ ఏంటంటే ఇది ఇది కనుక ఇటువంటి ఎడ్యుకేషన్ స్టార్ట్ అయితే ఆ ఎడ్యుకేషన్ అన్ని సైడ్స్కి ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఒక క్వాంటమ్ టెక్నాలజీ అనే కాదు, కంప్యూటరైజేషన్కి ఉపయోగపడుతుంది, లేకపోతే physics, chemistry, other mechanical issues, లేకపోతే మల్టీ డైమెన్షనల్ క్వాలిటీ ఆఫ్ ఇది పెరుగుతుంది. అంటే క్వాలిటీ ఆఫ్ సిస్టమ్స్ అన్నీ పెరగటం అనేది అదర్ పార్ట్ ఆఫ్ వరల్డ్ ఏంటంటే ఒకటి పెరిగితే అన్నీ పెరుగుతాయి. అంటే ఒకదాంతో ఇది ఒక్కదానికే మనం నేరోగా అనాల్సిన పని లేదు, మల్టీ డైమెన్షనల్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
ఇప్పుడు అమరావతిలో ఈ క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ పార్క్ సంబంధించి IT వర్గాల్లో ఎలాంటి అంచనాలు ఉన్నాయి?
అంటే యాజ్ it ఈజ్గా ఇప్పుడు దీని చుట్టూ ఎకో సిస్టమ్ బిల్డ్ అవుద్ది అనేది మేము అందరూ ఆశ. ఎప్పుడైతే ఎకో సిస్టమ్ బిల్డ్ అయ్యి రకరకాల పాసిబిలిటీస్ ఉన్నాయి, ఇప్పుడు ఒక క్వాంటమ్ కంప్యూటింగ్ ఉంది, మేము కూడా మా ప్రాబ్లమ్స్ని ఏమైనా దాంట్లో వాడుకోవచ్చా, దాన్ని ఏ రకంగా లింక్ చేయొచ్చు, ఇంకో రకమైన ఆపర్చునిటీస్ ఏమొస్తాయి, ఆపర్చునిటీస్ కోసం ఎప్పుడు ఎంటర్ప్రైనర్ ఏం చేస్తా అంటే కొత్త ఆపర్చునిటీస్ కోసం చూస్తుంటారు. అదే ఇదిలో ఇప్పుడు కూడా IT వర్గాలు కానీ లేకపోతే అదర్ రాత్రి సిఐ మీటింగ్లో కూడా we are all discussing quantum computing మూలన మనకి ఏ రకంగా చేంజెస్ వస్తాయి, ఇంకా డిస్కషన్ స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే చాలామందికి అంటే క్లియర్ నాలెడ్జ్ లేదు, దాంట్లో ఏమేమి ఏరియాస్లో మనం వాడుకోవచ్చు, ఎక్కడెక్కడ వాడుకోవచ్చు, ఏమేమి పాసిబిలిటీస్ ఉన్నాయి, మన బిజినెస్కి ఏ రకంగా దోహదపడుతుంది, లేకపోతే నేను కొత్త బిజినెస్ అసలు ఈ బిజినెస్ పక్కన పెట్టి ఇంకో కొత్త బిజినెస్కి ఆలోచించవచ్చు, అట్లా వైడ్గా చూడాలి.
చూడటం అనేది బిగిన్ అయింది. చాలామంది, చాలా బిజినెస్ పీపుల్ అసలు ఎలక్ట్రానిక్స్ కంప్యూటర్స్కి ఈ ఏరియా సంబంధం లేని వాళ్ళందరూ కూర్చున్నారు మీటింగ్లో. ఎందుకంటే they want to learn, they want to understand ఏం జరుగుతుంది, ఇదేంటి, మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, లేదా రేపు మనకి ఎట్లా థ్రెట్ అవుద్ది మన బిజినెస్కి, చాలా డైమెన్షన్లో చూస్తున్నారు. నా ఒపీనియన్లో కొంచెం మెచ్యూరిటీ రావటం, ఇంకోటి ఏమన్నా పీపుల్కి అవగాహన రావాలి. అవగాహన ఎక్కువ కల్పిస్తే ఎక్కువ ఆపర్చునిటీస్ కానీ ఎక్కువ తొందరగా ఇది అవుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నట్టు ఎల్ఎన్టీ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, ఐబీఎం కావచ్చు, వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వంతో ఇక్కడికి వస్తామంటున్నారు. ఇంకా ప్రముఖ దిగ్గజ కంపెనీలు ఇంకేవేవి దీని పట్ల ఆసక్తి చూపుతున్నాయి సార్?
అంటే అన్నీ వస్తాయండి. వన్స్ ఎకో సిస్టమ్ బిల్డ్ అయ్యి ఇక్కడ కొద్దిగా రిజల్ట్ కనపడుతుంటే అందరూ వస్తారు. ఎందుకంటే ఎవరు ఒక యాక్టివిటీ ఒక చోట బాగా జరుగుతుంది అంటే ఆ ఏరియాను ఎవరు వదులుకోరు, ఎందుకంటే కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ప్రపంచంలో ఉన్నవన్నీ వస్తాయి. అవి కాకుండా ఇప్పుడు లోకల్గా ఉండేవాళ్ళు టాటా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మేము వదిలేస్తామని చెప్పి మా విప్రో వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు వదిలేరు. ఎవ్రీ కంపెనీ, ఎందుకంటే ఆ సర్వీసెస్ చేయలేకపోతే మళ్ళీ వీళ్ళకి మనుగడ ఉండదు కాబట్టి ప్రతి వాళ్ళు ఆపర్చునిటీ కోసం చూస్తారు. బట్ ఇక్కడ టేక్ ఆఫ్ ఎట్లా అవుతుంది, మనం దీంట్లో నుంచి ఏమేమి అవుట్కమ్స్ ఇది చేయగలుగుతాం, ఏ రకంగా అవుద్ది, నెక్స్ట్ వన్ ఇయర్ ఇదే క్రూషియల్ పీరియడ్. దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్గా నా ఒపీనియన్లో మాత్రం టాలెంట్ని బిల్డ్ చేయాలి, టాలెంట్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేయాలి. నాట్ ఏదో ఇప్పుడు ఉన్న కంప్యూటర్ సైన్స్ ప్రొఫెసర్ని తీసుకొచ్చి క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి నేర్పటము, లేకపోతే ఎలక్ట్రానిక్స్ ప్రొఫెసర్ లేకపోతే ఇంకొకళ్ళని పెట్టి చేయటం కాదు. దాంట్లో నిష్ణాతులైన ఇంటర్నేషనల్ టాలెంట్ని కూడా తీసుకొచ్చి వాళ్ళ చేత నేర్పించగలిగితే పర్ఫెక్ట్ లెర్నింగ్ వస్తుంది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ ఈ రెండింటినీ అనుసంధానం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉన్నాయి?
అంటే ఇది కూడా ఒక ట్రిక్కీ ఆస్పెక్ట్ అండి. అన్ఫార్చునేట్గా ఏమైందంటే ఇండియాలో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మేజర్ ఇంపాక్ట్ అనేది మాట్లాడుతుంది. ద రియాలిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిజిటల్ ఎకో సిస్టంలో that is only ten to fifteen percent. Maybe ఫ్యూచర్లో అది ఇంక్రీజ్ అవ్వచ్చు. But reality of the thing ఏంటంటే digital connectivity, system of systems, systems ఒక సిస్టమ్ నుంచి కనెక్ట్ అవుతున్నాయి. ఈ కనెక్ట్ అయినప్పుడు వచ్చే రిజల్ట్స్ మనం మీరు కనుక చూస్తే ఇప్పుడు పే పేటిఎం లాంటివి ఉన్నాయి. పేటిఎం ఎంత రివల్యూషన్ తీసుకొచ్చింది. నేను ఇన్స్టెంట్గా నేను క్యూఆర్ కోడ్లో ఇది చేసి ఇది చేస్తే డైరెక్ట్గా నా మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడు ఒక టీ షాప్ ఓనర్ ఉన్నాడు అనుకోండి, అంతకుముందు ఓనరు ఒక అతను టీ షాప్ రన్ చేసి డబ్బులు తీసుకుంటుండేవాడు, ఒక అతను టీ కలిపిచ్చేవాడు. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిపి ఒకళ్ళే అయిపోయాడు. ఎందుకంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఆటోమేటిక్ అయిపోయింది. ఇక్కడ ఏంటి ఆటోమేషన్ జరిగింది, ఏఐ జరగలేదు అక్కడ. అన్ఫార్చునేట్గా దీన్ని ఏఐ అనుకుంటున్నారు. ఇక్కడ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. ఈ సిస్టమ్స్ అన్నీ ఒక సిస్టమ్ కనెక్ట్ అయ్యి అక్కడి నుంచి మల్టిపుల్ సిస్టమ్స్, మీకు కనెక్ట్ అయింది ఒక సిస్టమ్ కాదు, మల్టిపుల్ సిస్టమ్స్ కనెక్ట్ అయ్యి మన బ్యాంక్లో నుంచి ఆ బ్యాంక్లోకి ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ అతనికి బ్యాక్ రిజల్ట్స్ కూడా చూపించి అందరికీ చేసేదానికి చాలా బ్యాక్గ్రౌండ్లో చాలా కంప్యూటర్స్ చాలా సిస్టమ్స్ వర్క్ చేస్తాయి. ఇవన్నిటిని డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్స్ అంటారు. అది system of systems. System of systems నుంచి హ్యూజ్ ఇంపాక్ట్ జరుగుతుంది. ఇది మనకు కనపడుతున్న ఇంపాక్ట్. అట్లాగే అమెజాన్ తీసుకుంటే అమెజాన్లో మనం బుక్ చేసిన దగ్గర నుంచి మనకు మెటీరియల్ ఇంటి దాకా వచ్చే దగ్గర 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 ఇరవై ముప్పై సిస్టమ్స్ ఆన్లైన్లో పీపుల్ లేకుండా వర్క్ చేస్తున్నాయి. ఇటువంటి systems automated digital connected systems అన్నారు. అటువంటి డిజిటల్ కనెక్టెడ్ సిస్టమ్స్ ఇప్పుడు వరకు ఫ్యూ ఏరియాస్లోనే వచ్చినాయి. ఇందాక మీరు చెప్పిన బ్యాంకింగ్ అవ్వచ్చు, లేకపోతే నేను చంద్రబాబు నాయుడు గారు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి అందరినీ మేము డిజిటైజ్ చేసేస్తాం ప్రతి సినారియోని, దాన్ని బట్టి మీరు ఏం చేస్తున్నారు అనేది నాకు నేను అనాలిసిస్ చేసేయచ్చు. దాంతో ఎక్కడ తప్పులు జరుగుతున్నా ఐడెంటిఫై అవుతుంది, మీకు రైట్ ఇది మేము కరెక్ట్ చేయగలుగుతామని. అంటే అటువంటి scenarios digitization is more important. అక్కడ ఏఐ కాదు, ఏఐ is a ఒక పార్ట్లో అక్కడక్కడ ఉంటుంది. అటు దాన్ని ఇటు అవగాహన రావాలి. ఇది వస్తే దాంట్లో పార్ట్ ఏఐ అవుద్ది, క్వాంటమ్ కంప్యూటింగ్ అవుద్ది, లేకపోతే డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవుద్ది. ఇప్పుడు మన మైక్ మన సెల్ ఫోన్ is everything. అట్లా అన్ని కంప్యూటర్స్ సిస్టమ్స్ అన్నీ ఇంటర్ కనెక్ట్ అయినప్పుడు చాలా డిఫరెంట్ వస్తాయి, కాస్ట్లు పడిపోతాయి, లేకపోతే బెటర్ ఇమీడియట్ సర్వీసెస్ వస్తాయి మల్టీ డైమెన్షన్లో, like Uber also one of the other solution. అట్లా లాట్ ఆఫ్ పాసిబిలిటీస్ ఉన్నాయి. ఓకే, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు విజన్ ఇది ఇస్తారు, బట్ చుట్టూతో ఉన్న మనమందరం కూడా ఆ విజన్ని యాక్టివిటీ అంటే మన రియాలిటీలో తీసుకురావాలంటే అందరం కష్టపడాలి, అందరం చేయాలి, వర్క్ చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే క్వాంటమ్ టెక్నాలజీ, క్వాంటమ్ పార్క్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారో దీనికి సంబంధించి ఈకో సిస్టమ్ ఆ ప్రాంతంలో అభివృద్ధి చెందితే ఖచ్చితంగా దిగ్గజ కంపెనీలు కూడా ఈ ప్రాంతంలోకి వచ్చి తమ కార్యకలాపాలను కొనసాగిస్తాయని రామకృష్ణ గారు చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో శ్రీనివాస్ మోహన్, ETV news.